Start.
Print and electronic మీడియాకి నమస్కారం. నేను డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి, సిహెచ్సి జమ్మికుంట సూపరింటెండెంట్గా గత సెప్టెంబర్ 24 నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నాను. నిన్న 13వ తారీఖు జూలై నాడు కావ్య వాళ్ళ హస్బెండ్ హరీష్ గారు రావడం జరిగింది మన హాస్పిటల్కి. మెడిసిన్స్. తను వాళ్ళ వైఫ్ 6 మంత్స్ గర్భిణి. తనకి మేడం గారు చూసి 30వ తారీఖు, జూన్ 30వ తారీఖు నాడు చూసి ఐరన్, కాల్షియము, బి కాంప్లెక్స్ గోళీలు రాయడం జరిగింది మేడం. సో వాళ్ళు మన దగ్గర మందు తీసుకుపోయినని చెప్తున్నారు 30వ తారీఖు నాడు. సో పేషెంట్ గోళీలు వేసుకోవడం వలన తనకు ముఖం మీద దద్దులు వచ్చినాయని నిన్న మన హాస్పిటల్కి రావడం జరిగింది. సో దీని మీద నేను మా ఫార్మసీ వాళ్ళని కూడా ఈరోజు హరీష్ గారి ముందరే పిలిచాను. సో వాళ్ళు అనడం ఏంటంటే, మనకు బి కాంప్లెక్స్ స్టాక్ అనేది ఇట్లా రిజిస్టర్ మేము మెయింటైన్ చేస్తాం. ఇది ఇన్వాయిస్, ఇది డిఎంహెచ్ఓ ఆఫీస్ మన సిడిఎస్ నుంచి మనకు వచ్చింది. సో ఇందులో మనకి 12/12/24 నాడు 10,000 గోళీలు వచ్చినాయి. ఇందులో బ్యాచ్ నెంబర్ 24013 ఉంది. ఇంకోటి ఫిబ్రవరి 17 నాడు 30,000 గోళీలు వచ్చినాయి. ఇందులో బ్యాచ్ నెంబర్ మనకి ఇందులో 228 అని ఉంది. సో హరీష్ గారు చెప్పిన బ్యాచ్ నెంబర్ ఏమో T87547 అని ఉంది ఇందులో. సో ఈ బ్యాచ్ నెంబర్ మా రికార్డ్స్లో లేదు. సో ఒకవేళ ఇంతకుముందు ఈ డ్రగ్స్ ఏమన్నా మా హాస్పిటల్కి వచ్చి ఉన్నాయేమో నేను ప్రధాన చెక్ చేసి పూర్తి ఎంక్వైరీ చేసి, ఒకవేళ ఏమన్నా పొరపాటు జరిగి ఉంటే నేను ఆ ఫార్మసిస్ట్ మీద శాఖపరమైన చర్యలు తీసుకుంటాను. ఇలాంటి ఒకవేళ పొరపాటు జరిగితే మళ్ళీ జరగకుండా మేము చూసుకుంటాము. ఎవరైనా కూడా పేషెంట్లు మాకు ఇంపార్టెంటే కాబట్టి అన్నీ చూసుకొని మేము ఇస్తాం. తెలియదు.